గణాధిపతియే నమః. ఓం ఘం గణాధిపతియే నమః. వివిధ వయసుల వారికి చాలామంది వివాహం కాకపోవడం, అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ వ్యవహారాల్లో చికాకులు పడడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. జాతకం లేని వారికి, అంటే చాలామంది జాతకాలు ఉండవు, అట్లాంటి వారికి వారి వయస్సుని బట్టి వారి యొక్క వయస్సుని బట్టి రెమెడీస్ తెలియజేయాలని భావిస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. అంటే మీరు చేయవలసిందల్లా మీ వయస్సు ఎంతో అన్నది కరెక్ట్గా మెన్షన్ చేస్తే దాన్ని బట్టి మీరు ఆచరించవలసిన విషయాలు ఏమిటి, ఎందుకు ఇవి ఆచరిస్తే మనకి మంచి ఫలితాలు కలుగుతాయి అన్నది ఆదిగురు దత్తాత్రేయ స్వామి వారి కృపా కటాక్షాలతో నాకు తెలిసిన విషయాలు మీతో చెప్పి అందరినీ కూడా ప్రగతి పదంలోకి నడిపించాలని భావనతో మాత్రమే ఈ రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. అలాగే ఒకవేళ కుజదోషం వల్ల వివాహం ఆలస్యమైన వాళ్ళు కూడా వాళ్ళు ఏ విధంగా రెమెడీస్ చేస్తే బాగుంటుంది అన్నది తెలుసుకో తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా ఏంటంటే కనుక ఈ కుజదోషం ఉన్న వాళ్ళకి మనం ఆలోచిస్తుంటే చాలామంది కుజదోషం ఉంది అంటే పగడం పెట్టేస్తారు. కుజుడు దోషకారకత్వంగా ఉన్నప్పుడు మళ్ళా అదే కుజుడిని తీసుకెళ్ళి మనం పగడం రూపంలో, ఉంగర రూపంలో ధరించడం వల్ల ప్రతికూల ఫలితాలు ఎక్కువ అవుతాయి కానీ తగ్గడానికి అవకాశం ఉంటుందా? ఒకసారి ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే సర్పయోగం, కాలసర్పదోషం, వీటికి కూడా మనకి చాలా వరకు రెమెడీస్ ఉన్నాయి. శాస్త్రాన్ని లోతుగా అధ్యయనం చేస్తే మనకి చాలా విషయాలు తెలుస్తాయి. ఏంటంటే బాల వైదివ్యం అన్నది కూడా బాల వైదివ్యం అన్నది కూడా బాల వైదివ్యం అన్నది కూడా మనకి ఆలోచిస్తే భారతదేశపు రాణి అయిన గాంధారీదేవికి కూడా బాల వైదివ్య యోగం ఉన్నందువల్ల బాల వైదివ్య యోగం ఉన్నందువల్ల ఆ దానికి రెమెడీస్ చేయించి ధృతరాష్ట్రుడితో వివాహం చేయడం జరిగింది. ఇది ప్రాచీనమైన పురాణ గాథ. అంటే సర్పదోషం ఉన్నా, కలసర్పదోషమన్నా, నాగదోషమన్నా మనకే కాదు, మన పూర్వీకులు కూడా చాలామంది అనుభవించారు. అంటే మన ఒక ప్రారబ్ధ కర్మ, అంటే గత జన్మ కర్మఫలాన్ని ఇప్పుడు అనుభవిస్తూ ఉంటాం మనం. దీంట్లోనే మీరు మీ మీరు మీవి కానీ మీ సంతానానికి సంబంధించిన కానీ జాతక చక్రాలు తీసుకోండి. ఎవరో ఒకళ్ళకి ఈక్వల్ టు సేమ్ దోషం అన్నది, అంటే కుజదోషం ఉన్న ఒకరికి కుజదోషం ఉండి ఒకరికి లేకపోవడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. వాళ్ళ దాంపత్య జీవితంలో కలతలు అవి ఉంటూ ఉంటాయి. కానీ వాళ్ళకి పుట్టిన సంతానానికి కూడా సేమ్ దోషం రావడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి పరిశీలించండి, నా మాట వాస్తవమా కాదా అన్నది మీకు నిర్ధారణ అవుతుంది. ఇప్పుడు ఆ రవికుమార్ గారు ఎట్లా ఉన్నారు? ఎట్లా ఉన్నారు రవికుమార్ గారు చెప్పండి. ఇప్పుడు కంటెంట్ ఏమిటంటే కనుక వివిధ వయసుల వారికి రెమెడీస్ చెప్పాలని ఉద్దేశంతో ఈ లైవ్ ప్రోగ్రాంలోకి వచ్చాను. రావడం కూడా జరిగింది. వాళ్ళకి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానంలో విధి విధానంలో చెప్తూ ఉంటారు. పరాశరుడు ఒక విధంగా చెప్తారు. ఏంటంటే ఏదైనా సరే ఎలాంటి మార్గాల్లో వెళ్ళినా సరే ఒకటే మార్గంలోకి వెళ్తాం మనం అందరం. ఏంటంటే ఆ ఇబ్బందులు అన్నవి తరచుగా జరుగుతూ ఉంటాయి. అంటే అందించండి అందించండి.